Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో రెండు కూడా హెవీ బిగ్ సైజులతో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులను కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎంత పెట్టి కొన్నారైతే మనం ఈ వీడియో ద్వారా సేకరిద్దాం. నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు ముని అంటారండి. నెల్లూరు జిల్లా అండి.
నెల్లూరు జిల్లా నుంచి వచ్చారా? మరి ఇక్కడ పత్తికొండ మార్కెట్లో ఈ జతను మీరు కొన్నారా, అమ్మినారా?
కొన్నారండి.
కొన్నారా? ఎంత పెట్టి కొన్నారు?
ఒకటి ఒకటి యాభై కొన్నామండి.
ఒకటి యాభై, అక్షరాల వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్గా మరి కొనుగోలు అయితే చేయడం అయితే జరిగిందట. మరి మన పత్తికొండ మార్కెట్ మీరు ఫస్ట్ టైమా రావడము, అప్పుడప్పుడు వస్తుంటారా?
లేదు, చాలా సార్లు వచ్చాం.
చాలాసార్లు వచ్చినాం అప్ప, వారం వారం వస్తాం అప్ప.
చాలాసార్లు వచ్చినారు. ప్రస్తుతానికి ఈ వారం మార్కెట్ చూసిరే, మరి ఎద్దు కానీ రేట్లు కానీ ఏ విధంగా అనిపించింది అంటారు మీకు?
చాలా రేట్లు అనిపిస్తుంది.
బాగా అనిపించింది.
చాలా రేట్లు అనిపిస్తున్నాయా?
రేటు పిరుగు అనిపించింది.
అవునవును. ప్రస్తుతానికి మీరు ఈ కాడి మీరు సేద్యాన్ని తీసుకున్నారా, ఇసుక బండి?
ఇసుక్కి
ఇసుకేనప్ప.
ఇసుక బండికి తీసుకున్నారా? మరి ఒకవేళ రైతు సోదరులు వస్తే ఏమైనా వీటిని ఇచ్చే అవకాశం ఉందా, అలాంటిది ఏం లేదా?
లేదప్పా, ఇయ్యమప్ప.
లేదా ఇయర్. మీరు దాదాపు అక్కడ నుంచి ఎంతమంది వచ్చారు? నెల్లూరు నుంచి ఇక్కడ పత్తికొండకు పన్నెండు
పన్నెండు మంది
పన్నెండు మంది వచ్చాం,
మందే వచ్చారా? అంటే డైరెక్ట్ అయినా బస్సులకా బులోర్లకా?
బస్సులకు వచ్చాం.
బస్సుకి వచ్చాం.
బస్సులకు వచ్చారు.
బాగానే మొన్న ముగ్గురు వచ్చాం, మొన్న ఆరు మంది వచ్చాం, నిన్న నైట్కి ఆరు మంది వచ్చారు.
అవునవునా. ప్రస్తుతానికి మరి ఈ జతను మీకు అక్కడ దాకా లారీనా?
లారీ మాకు అంటే ఒక ఇప్పుడు మన పెద్ద లారీ ఉంది కదా, ఆరు మంది ఒక లారీ, ఆరు మంది ఒక లారీ.
మొత్తానికి జతలో అన్ని తీసుకొని కలిపేసుకొని పోతారా?
ఫోటో నాకు శివకృష్ణ పేరు.
కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు, బాగానే ఉన్నాయి సైజులు అయితే. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఈ కాడి పలికిన రేట్ కూడా మీకు ఏ విధంగా ఖచ్చితంగా మరి కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్లయితే ముందుగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.